Praise the lord. దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని నా అనుదిన ప్రార్థనలో నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మన విశ్వాసాన్ని బలపరుచుకునే మాటలుగా కొన్ని మాటలు మాట్లాడుకుందాము. సహోదరి సహోదరుడా, చింతిస్తున్నావా? బాధపడుతున్నావా? ఎంతగా ప్రార్థన చేసినా నాకు సమాధానం లేదు, నాకు నెమ్మది లేదు, ఎంతగా కన్నీరు కార్చినా, ఎంతగా ఉపవాసములున్నా మరి దేవుడు నా మొర ఆలకించటం లేదు, నాకున్న సమస్యలు తీరడం లేదని కృంగిపోతున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు నీ కోసమే. ఒకసారి ఈ మాటలు చివరి వరకు విన్నట్లయితే నువ్వెంతో ధైర్యంగా ముందుకు వెళ్ళగలవు. దేవుడు నీ పట్ల ఆలస్యం ఎందుకు చేస్తున్నాడో ఒక మా ఒకసారి ఈ మాటలుగా నువ్వు విని చూసినప్పుడు నీకు చాలా ధైర్యం వస్తుంది, నెమ్మది వస్తుంది, దేవునిలో బలంగా ముందుకు వెళ్ళే బిడ్డగా ఉంటావు. దయచేసి ఈ మాటలు వినాలని నేను చేతులు జోడించి మనవి చేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, యోబు గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయము పదో వచనం చూసుకుందాము. విజ్ఞానము గల మనుష్యులారా, నా మాట ఆలకించుడి. దేవుడు ఆలస్యము చేయుట అసంభవము, సర్వశక్తుడు దుష్కార్యము చేయుట అసంభవము అని మాట్లాడుతున్నాడు కదా. మరి దేవుడు ఆలస్యం చేసిన మరి నీ మేలుకే అనుకొని నీవు ఈ మాటలు విన్నట్లయితే మరి దేవుడు బైబిల్లో మరి కొన్ని మాటలు చూపిస్తున్నాడు కదా, నేరుగా నీతోనే మాట్లాడుతున్నాడు. విజ్ఞానము గల మనుష్యులారా, నా మాట ఆలకించుడి. మరి దేవుడు ఒకసారి నా మాటలు వినుడి అని చెప్తున్నాడు. దేవుడు అన్యాయము చేయుట అసంభవము, సర్వశక్తుడు దుష్కార్యము చేయుట అసంభవము అని మాట్లాడుతున్నాడు. దేవుడు అందరికీ త్వర త్వరగా కార్యాలు చేస్తున్నాడు. అనుకున్నవన్నీ ఇతరుల జీవితాల్లో జరిగిపోతున్నాయని మనం అనుకుంటూ ఉంటాము. కానీ నా జీవితంలో మరి ఏమీ జరగడం లేదు, మరి నాకు అన్యాయం జరుగుతుంది, నా దేవుడు నాకు ఆలస్యం ఎందుకు చేస్తున్నాడు, నేను ఇంతగా ప్రార్థన చేస్తున్నాను, ఇతరుల జీవితాల్లో మేలులు జరుగుతున్నవి, మరి వారెంతో సంతోషంగా ఉన్నారు, మరి నేను దేవుని దృష్టిలో యథార్థంగా ఉన్నాను, వాక్యానుసారంగా జీవిస్తున్నాను, మరి ఉపవాసము నుండి కన్నీటితో ప్రార్థన చేస్తున్నాను, దేవుడు నా ప్రార్థన ఆలకించడం లేదా, మరి నాకెందుకు ఈ సమస్య తీరడం లేదు, నాకెందుకు ఈ బాధ పోవడం లేదు, నాకెందుకు ఈ శ్రమ వచ్చిందని కృంగిపోతూ ఉంటాము. ప్రియ సహోదరి సహోదరుడా, ఆలస్యం చేసిన దేవుడు నీ పట్ల గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడని నీవు గమనించాలా. నీకు మంచి చేయాలనే ఆలోచన మరి ఆయనకి లేదా? మరి దేవుడు కూడా నీకు మంచి చేయాలా, ఇంతకంటే మంచిది ఇవ్వాలి, మంచి ఈవులు ఇవ్వాలని దేవుడు నీ కొరకు సిద్ధం చేస్తున్నాడు. బైబిల్లో చూసినట్లయితే మరి పెనిన్నాకు గర్భఫలం వచ్చింది, తొందరగా పిల్లలు పుట్టారు. మరి హన్నాకు గర్భఫలం ఆలస్యంగా వచ్చింది. పెనిన్నాకు తొందరగా బిడ్డలు పుట్టారు. మరి ఆమె ఎంతగానో త్వరగా గర్భఫలాన్ని పొందింది, పిల్లలు మరి త్వరగా కనేసింది. మరి హన్నాకు ఆలస్యమైపోయింది కదా. మరి హన్నాకు ఆలస్యమైన బిడ్డలు కూడా మరి చూసుకోవాలి ఒకసారి నీవు. మరి హన్నా ఎంతగానో ప్రార్థన చేసేది, ఆమెకు కూడా మరి గర్భఫలం లేదు, ఎంతగానో కన్నీరు కార్చేది. కానీ దేవుని యందు ధైర్యంగా ఉన్నది, ఎదురు చూస్తూ ఉన్నది. మరి పెనిన్నాకి ముందుగా మరి బిడ్డలు పుట్టారు. ఆమె కంటే ముందుగా మరి ఎంతగానో ఆమె సంతోషంగా ఉంది. హన్నా బాధలో ఉన్నప్పుడు మరి దేవుడు గర్భఫలాన్ని ఆలస్యంగా ఇచ్చినప్పటికీ మరి గొప్ప బిడ్డల్ని ఇచ్చాడు. సమూయేలు లాంటి గొప్ప ప్రవక్తను దేవుడు మరి దేవునికి ఉపయోగపడే పాత్రగాను, ప్రజలకు ఆశీర్వాదకరంగాను మరి దేవుడు హన్నా జీవితంలో గొప్పగా ఆశీర్వదించాడు. మరి గొప్ప ప్రవక్తగా దీవించాడు. మరి ప్రజల్లో ఆశీర్వాదముగా మరి ఆ హన్నా కుమారుని ఉంచాడు సమూయేలు గారిని. చూశారు కదా, దేవుడు హన్నా జీవితంలో ఆలస్యం చేశాడనే మరి అపోహ అందరిలో ఉంది, కానీ అన్యాయం అయితే చేయలేదు. ఆలస్యం చేసినా కూడా అద్భుతమైన అద్భుతమైన కార్యాలు చేయగల గొప్ప దేవుడు నజరేయుడైన యేసు ప్రభులు వారు. మరి సహోదరి సహోదరుడా, ఈరోజు నీ జీవితంలో కూడా జరగాల్సినవి జరగకుండా ఆలస్యం అవుతున్నాయని బాధపడుతున్నావా? దేవుడు మనల్ని మర్చిపోయాడేమో, మాకు సహాయం చేయడేమో, మాకు న్యాయం జరగదేమో అని అనుకుంటున్నావా? మీ పట్ల జరగాల్సిన కార్యములు ఆలస్యం అవుతుంది అంటే మీరు ఊహించినటువంటి అద్భుతమైన ఆశీర్వాదముల కోసం దేవుడు మీకోసం సిద్ధం చేస్తున్నాడని నీవు నమ్మాలి. ఈరోజు దేని విషయంలో అయితే మీరు దేవునికి మొరపెడుతున్నారో, కన్నీరు కారుస్తున్నారో, అది ఖచ్చితంగా మీ జీవితంలో జరిగి తీరుతుంది. మనుషుల మాటలను మీరు లక్ష్య పెట్టకండి. దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉందా? ఒకసారి ఆలోచించండి. దేవుని పట్ల మరి దేవునికి మీ పట్ల ఆయన గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నది. గొప్ప ప్రణాళిక ప్రత్యేకమైనదిగా ఉన్నది కనుక ఆలస్యం చేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అందుకే ఆలస్యమైన అద్భు అద్భుతం జరిగే కార్యములు దేవుని పట్ల ఉన్నవి కనుక ధైర్యం తెచ్చుకొని నీ ప్రార్థనకి నెమ్మది లేదు, సమాధానం లేదని నువ్వు బాధపడొద్దు. దేవుడు నీ పట్ల గొప్ప ప్రణాళిక కలిగి గొప్ప ఆశీర్వాదంలో నీ కుటుంబంలో నింపాలని దేవుడు చూస్తున్నాడు. మరి బాధపడకుండా, చింతపడకుండా అదే రీతిగా ఇంకా ప్రార్థనలో ముందుకు వెళ్ళాలి. ప్రార్థన ఏమాత్రం ఆపకుండా, నాకు కార్యములు జరగట్లేదు, నా జీవితం ఇంతే ఉందని నువ్వు నిరాశ నిస్పృహలో ఉండకుండా, మరి దేవుడు తప్పక నాకు మేలు చేస్తాడు, ఆలస్యం చేసిన నా దేవుడు గొప్పగా నన్ను ఆశీర్వదిస్తాడు అని ఒక ఆశ కలిగి నువ్వు బలంగా దేవునిలో వాడబడాలి. ప్రియ సహోదరి సహోదరుడా, నీ ధైర్యమును చూసి, నీ విశ్వాసమును చూసి, నీ పట్టుదలను చూసి ఇతరులు కూడా ఎన్ని కష్టములు వచ్చినా దేవుణ్ణి విడిచిపెట్టలేదు, దేవునిలో బలంగా ఉంటుంది. ఈమె ధైర్యాన్ని చూసి మనం కూడా దేవునిలో ఇదే రీతిగా ఉండాలని ఇతరులకు కూడా మరి ఆలోచన కలిగి ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఆలస్యం చేసినాక నీకు వచ్చిన గొప్ప కార్యాలు, నీకు జరిగిన గొప్ప కార్యములు, నిన్ను దీవించిన విధానాన్ని ఇతరులు చూసి అలాంటి ఓర్పు సహనం కలిగి నీ నుంచి నేర్చుకునే బిడ్డలు కూడా ఉంటారు. ప్రియ సహోదరి సహోదరుడా, మరి పెనిన్నా ఎంతగానో ముందుగానే ఆశీర్వదించబడి పిల్లలను కన్నది. మరి హన్నాకి ఆలస్యమైంది. అయినప్పటికీ పెనిన్నా పిల్లల కంటే కూడా హన్నా బిడ్డలు గొప్ప ప్రవక్తలుగా మరి గొప్ప సమూయేలు గారిని దేవుడు ఎంతగానో ఆశీర్వదించారు. నీ ఇంటి నుంచి కూడా అలాంటి సమూయేలు బయలుదేరుతారు. మరి నువ్వు ఓపిక చేసి ఓర్పు సహనం కలిగి గొప్ప ఆశీర్వాదకరంగా ఇతరులకు నువ్వు మాదిరికరంగా మరి జీవించాలని నేను మనవి చేస్తున్నాను. మరి ఇటు కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించి ఆయన కృపలో ఆయన చిత్తంలో మనందరినీ నడిపించునుగాక. ఆమేన్. Praise the Lord.